mixed dal vadalu చేసేద్దామా. అలసందలు ఒక గ్లాస్, పచ్చిశెనగపప్పు హాఫ్ గ్లాస్, పచ్చపెసలు హాఫ్ గ్లాస్ ఫోర్ అవర్స్ ముందర వాటర్లో నానబెట్టుకొని మిక్సీలో అల్లం పచ్చిమిర్చి ముక్కలు, ఈ నానబెట్టుకున్న పప్పులు సరిపడా సాల్ట్ వేసి కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. నెక్స్ట్ అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు వేసి బాగా కలుపుకొని కడాయిలో ఆయిల్ తీసుకొని వేడయ్యాక ఈ వడలు అనేటివి వేసుకోవాలి. ఈ mixed dal vadalu అనేటివి లో టు మీడియం ఫ్లేమ్, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసినట్లయితే వడలంతా కూడా లోపల కూడా ఫ్రై అవుతుంది, లేకపోతే మాడిపోతాయి అన్నమాట హై ఫ్లేమ్లో పెడితే. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ వడల్ని ఫ్రై చేసుకోవాలి. ఇది పిల్లలకు పెడితే చాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్. సో అందరూ ట్రై చేయొచ్చు. మ్యాంగో రైస్కి అలాగే పులిహోరకి చక్కగా మ్యాచ్ అవుతుంది ఈ వడలైతే. వీడియో నచ్చిందంటే subscribe ప్లీజ్.